నమస్తే, నేను Bose Kommuri. jr ntr మీద, jr ntr గారికి సంబంధించిన వివాదం. దీంట్లో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ చెప్పేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే jr ntr గారు లోకేష్ గారు అంటే లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అంటే నారా వారికి సంబంధించి ఆయన వదిలేసుకున్నాడు. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ముందుకెళ్ళిపోతున్నాడు, పార్టీలో ఉండట్లేదు, అదంతా వేరే సంగతి. కళ్యాణ్ రామ్ గారు jr ntr గారు ఒకటయ్యారు, ఆయన వాళ్ళ పని ఆయన చేసుకుంటున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు, జరుగుతున్న విషయం తెలుసు, అధికారంలో ఉన్నారు. ఇప్పుడు లోకేష్ గారు ట్వీట్ చేయలేదు jr ntr గారికి అనేటువంటి విధంగా దీన్ని పబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంత దుర్మార్గకరమైనటువంటి విషయం, ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఎందుకనంటే అది చాలా పెద్ద సినిమా, మామూలు ట్వీట్లు చేసినంత మాత్రాన ఇంకోటి చేసినంత మాత్రాన దానికి ఒరిగేది తరిగేది ఏమీ లేదు. దీంట్లో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, jr ntr గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు, అవును కదా? కాబట్టి వాళ్ళని వీళ్ళని పట్టించుకోవటం పట్టించుకోకపోవటం అనేటువంటి విధానాలు ఏం లేవు. ఎవరిని ఒకరికి వాళ్ళు వద్దనుకున్నారు, ఎవరి పాటికి వాళ్ళు ఉంటున్నారు. ఆయన ఫ్యాన్స్ ఆయనకుంటారు, వీళ్ళ విధానం వీళ్ళకు ఉంటుంది, వీళ్ళ కార్యకర్తలు వీళ్ళకుంటారు, అంతే. అలాగని చెప్పేసి వీళ్ళ కార్యకర్తలు అంటే నారా అంటే ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు jr ntr గారి ఫ్యాన్స్ లేరని కాదు, jr ntr గారి ఫ్యాన్స్ కి సంబంధించి తెలుగుదేశానికి ఓట్లు వేయలేదని కాదు, ఒకరినొకరు వద్దనుకున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే కనీసం కనీసం పలకరించలేదు jr ntr గారు. ఇది ఎంత ఎంత దారుణమైనటువంటి విషయం. మరి అలాంటప్పుడు ఒక ట్వీట్ చేయలేదని ఇంత వివాదం అని ఇంత గోవాలని ఈ విధానం వెళ్ళటం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఒకరినొకరు వద్దనుకున్నారు, దాన్ని ఎందుకు వివాదం చేసి దాంట్లో మళ్ళీ రాజకీయాలు లాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇది ఖచ్చితంగా jr ntr ఫ్యాన్స్ కానీ మిగతా వాళ్ళు కానీ గుర్తుపెట్టుకోవాలి. ఆయన వద్దనుకున్నాడు, వీళ్ళు వద్దనుకున్నారు, అయిపోయింది. దీని మీద కక్ష సాధింపులు గిక్ష సాధింపులు అంటూ ఏమంటూ సాధించడానికైనా మహా అయితే ఎఫెక్ట్ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్కి చేయగలుగుతారు. ఇది పాన్ ఇండియా సినిమా, పెద్ద సినిమా, ఇంటర్నేషనల్ వైజ్ కూడా వెళ్ళిపోతుంది అది చాలా చోట్లకి. కాబట్టి ఇది ఆషామాషి సినిమా, చాలా పెద్ద సినిమా. ట్విట్టర్ ద్వారానో లేకపోతే ఇంకో ద్వారానో దీన్ని ఆపగలిగేటువంటి శక్తి ఎవరికి లేదు. అలాగని చెప్పేసి తెలుగుదేశం పార్టీని సమూలంగా తీసేసేటువంటి శక్తి కూడా jr ntr గారికి లేదు. అది క్లారిటీగా అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జైల్లో ఉంటే ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, వీళ్ళు ఎందుకు పట్టించుకోవాలి? సింపుల్ లాజిక్ కదా. మరేమో చూడండి.